Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు baingan bharta చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ అయినా రైస్ అయినా లేకపోతే రోటీ అయినా సరే చాలా బాగుంటుంది. ఇది ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ అంతది ఇది వంకాయ తీసుకున్నాను, పెద్ద వంకాయ ఇది. ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసేసేయాలి. మీరు ఆయిల్ అప్లై చేయకముందైనా ఘాట్లు పెట్టుకోండి, లేకపోతే అప్లై చేసినాకైనా సరే ఇలా 3 నుంచి 4 సైడ్స్ ఇలా లోపలికి డీప్ కట్ లాగా పెట్టేసేసి ఘాటు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకొని ఈ స్టవ్ మీద పెట్టి ఉడికించినప్పుడు మంచిగా లోపల దాకా కుక్ అవుతుందండి. అందుకనే అలా ఘాట్లు పెట్టుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ టమాటో కూడా తీసుకున్నాను. ఇది యాజ్ టీజ్గా పెట్టేశాను టమాటాని. ఒక గార్లిక్ పాడ్ మొత్తం ఇలా పెట్టుకున్నాను, చిన్నదండి. అలాగే 2 పచ్చిమిర్చి కూడా పెడుతున్నాను. ఇవన్నీ లో ఫ్లేమ్ పెట్టేసేసి ఇలా అటు ఇటు టర్న్ చేస్తూ వీటిని బాగా రోస్ట్ చేసుకోవాలి. అసలు ఫ్లేమ్ ఇంక్రీజ్ చేయొద్దండి, లేకపోతే పై లేయర్ మొత్తం మాడిపోతుంది, లోపల కుక్ అవ్వదు, ఎక్కువ మాడు వాసన వచ్చేసేస్తుంది. ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఈ మిర్చి వెల్లుల్లిది మొత్తం గడ్డ మొత్తం తీసేసాను, ఎక్కువసేపు ఉంటే మాడిపోతాయి కాబట్టి. టమాటో కూడా ఇలా అయ్యిందండి, పొట్టు ఊడినట్టు అయింది, తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది కంప్లీట్గా అన్ని సైడ్స్ బాగా మంచిగా ఉడికేలాగా ఇట్లా పట్టుకొని చూడాలి. తర్వాత ఇలా ఫోర్క్ పెట్టి ఇలా కుచ్చి చూస్తే మనకి ఈజీగా లోపలికి దిగితే మంచిగా కంప్లీట్గా లోపల దాకా కుక్ అయినట్లండి. స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి. ఈలోపు ఈ టమాటో పొట్టు తీసేసి ఇది ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లి కూడా హాఫ్ బాయిల్ అయింది కదండి, అది దాన్ని కూడా పొట్టు తీసేసేసి పక్కన పెట్టుకుంటున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఈలోపు ఇది చల్లారిందండి. ఇలా పొట్టు తీసేసేయాలి. మీకు కొంచెం వేడేమన్నా అంటే ఇమీడియట్గా చేయాలనుకుంటే కనుక నైఫ్తో పెట్టేసేసి తీసేస్తే సరిపోతుంది. ఇట్లా ఎక్కడ ఈ నల్లగా ఉడికింది పొట్టు ఉండకుండా చూసుకోండి. ఇలా కట్ చేసి చూస్తే చూస్తున్నారు కదా, లోపల దాకా మంచిగా కుక్ అయింది. ఇప్పుడు ఈ గింజలు మొత్తం తీసేసేయాలండి. ఎక్కువ గింజలు ఉంటే బాగుండదు టేస్ట్, కాబట్టి అక్కడక్కడ ఉంటే పర్వాలేదు. కానీ ఇలా ఇది మొత్తం మెత్తగా గుజ్జు గుజ్జులా ఉంది కదా, దాన్ని మొత్తం మెత్తగా చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసి ఒక 1 ఇంచు అల్లము సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ముందుగా ఇవి ఉడికించాం కదండి, దాని మీద గ్రిల్ మీద ఆ వెల్లుల్లి కూడా వేసేసి ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, దాన్ని సన్నగా తరిగాను, అది కూడా వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్లా. ఇవి ఎక్కువగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అవ్వాల్సిన పని లేదు ఉల్లిపాయలు. అలాగే ఇందాక రోస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా ముక్కలుగా కట్ చేసి వేసి ఒక టీ స్పూన్ అంత పసుపు వేసేసి ఇలా కలుపుకోవాలి.
ఒక హాఫ్ మినిట్ అలా అయ్యాక ముందుగా ఈ గుజ్జు మొత్తం, వంకాయది గుజ్జు ఉంది కదండి, ఇది మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఇదంతా వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ అల్లము, ఈ వెల్లుల్లి, పసుపు ఇవన్నీ బాగా పట్టేదాకా, మొత్తం మిక్స్ అయ్యేదాకా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి టమాటా ఆల్రెడీ ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేస్తున్నాను. మీరు పచ్చి టమాటా వేస్తే కనుక ఫస్ట్ టమాటా వేసేసి తర్వాత వంకాయ గుజ్జు వేసుకోండి. ఇలా వేసేసి తగినంత ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ అంత కారము, అలాగే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇలా వేసేసి ఇది కూడా బాగా కలుపుకొని ఒక 2 to 3 minutes అలానే ఉడికించుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టేసేసి. తర్వాత 1 టీ స్పూన్ అంత ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇది ఫ్లేవర్ మొత్తం స్మోకీ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది కలిపేసేసి ఒక 1 మినిట్ అయ్యాక కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది వేడివేడిగా రోటీతో కానీ చపాతీతో కానీ రైస్తో కానీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.